శ్రీ సత్యసాయిజిల్లా Dharmavaram లో దారుణ హత్య జరిగింది. బావని చంపారు బావమరుదులు. 14 ఏళ్ల క్రితం రాధ అనే మహిళను మతాంతర వివాహం చేసుకున్నారు మాలిన్ బాషా. వీరికి నలుగురు పిల్లలు ఉండగా డ్రైవర్ గా పనిచేస్తున్నారు బాషా. నిత్యం మద్యం సేవించి భార్యపై అనుమానంతో వేధింపులు దిగేవాడు. దీంతో ఆవేశంతో పూలకుండితో బాషా తలపై కొట్టారు రాధా సోదరులు. ఆయన అక్కడికక్కడే మాలిన్ బాషా మృతి చెందాడు. ఈ ఘటనపై పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
ఇంతకు ముందు ఏదో జరిగిందంట సార్. ఆ పాప ఎవరినో పెట్టుకోమని గలట జరిగింది సార్. ఒక 3 నెలలు 4 నెలలు అవుతుంది. భార్య భర్త కొట్లాడుకున్నారు, బాగా వేరే మారారు. అక్కడ గొడవలు అవుతున్నాయి. నా తోలేదంట సార్, అమ్మాయి లేదంట. ఈ రోజు మరిది తమ్ముడు వచ్చేసేసి బామ్మర్ది గొడవ పడకుండా ఇంట్లో నుంచి కూడా పోనీకుండా బయట తరిమి తరిమి కొట్టినారంట సార్. 5 మంది 6 పులుకుండ తీసుకొని నెత్తినేసారు సార్. మాలిన్ భాష ఇద్దరు బామార్దులు సార్. వాళ్ళు ఎవరు వచ్చారో మాకు తెలీదు. ఇద్దరు బామార్దులు వాళ్ళకి రామచంద్ర జన ఎవరో 5 మంది 6 మంది వచ్చారని చెప్తున్నారు పక్కన వాళ్ళు. మేమైతే చూడలేదు సార్. ఏదో కొట్టుకున్నారంట సార్, రాళ్ళతో రాళ్ళతో కొట్టుకున్నారంట. అబ్బాయి ఒకడే, వీళ్ళు 5 మంది 6 మంది చేసి పట్టుకుని కొట్టేశారు సార్. కలిసే ఉన్నారు సార్. ఆ అమ్మాయి పొద్దున వచ్చిందో నిన్న వచ్చిందో తెలియదు సార్ మాకు. నలుగురు సార్, ఇద్దరు కూతురు, ఇద్దరు బాబు. సారు నాకు సారు నాకు.